గురుగారు, యమదీపం అంటే ఏంటి? ఈ దీపం పెట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి గురుగారు, ఒక్కసారి తెలియజేస్తారా?
తప్పకుండానమ్మా. సాధారణంగా మనకు ఉండేటటువంటి నరక బాధలు అంటూ ఉంటారు చూసారా, ఆ నరక బాధలు తొలగాలి అన్నా, రెండోది మృత్యుగండాలు, అంటే మనం ఏదైనా ప్ర ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా యాక్సిడెంట్లు అవ్వకుండా, లేదా హార్ట్ అటాకులు, సడన్ డెత్లు, ఇలాంటివి అనారోగ్య సమస్యలు అవి ఉన్నటువంటి వాళ్ళకి సడన్ డెత్లు అవి రాకుండా ఉండడానికి ఈ యమదీపం పెట్టినట్లయితే కనుక ఆ యమదీపం గండాలని తొలగిస్తుంది అని, మృత్యుగండాలు తొలగిస్తుంది అని చాలా ప్రాశస్త్యం.
ఉమ్. ఓకే ఓకే ఆ.
అందుచేత ఖచ్చితంగా ఈ యమదీపం అనేటటువంటిది పెట్టాలి. అయితే యమదీపం ఎప్పుడు పెట్టాలండి అంటే కనుక సాధారణంగా ఈ దీపావళి పండుగలు ఐదు రోజుల కింద వస్తాయి.
ఉమ్. ఓకే. ఉమ్.
ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, అలాగే యమ విధియ. ఈ ఐదు రోజుల పాటు కూడా యమదీపం పెట్టడం అని శాస్త్రం.
ఉమ్.
అంచేత యమదీపాన్ని పెట్టాలి. అయితే ఎలా పెట్టాలి యమదీపం అన్నట్లయితే కనుక ఒక మట్టి ప్రమిద తీసుకుని నువ్వుల నూనె వేసి ఆ ప్రమిదలోనే కాసిన నువ్వులు కానీ ఆవాలు కానీ వేసి, అయితే నాలుగు దిక్కులా నాలుగు ఒత్తులు వేసి దీపం పెట్టవచ్చు, లేదా కనీసం దక్షిణ దిక్కుగా ఒత్తి పెట్టైనా సరే దీపం పెట్టవచ్చు.
ఓకే గురుగారు.
ఇది ఇంట్లో దేవుడి దగ్గరైనా పెట్టుకోవచ్చు, లేకపోతే బయట తులసి కోట దగ్గరైనా పెట్టుకోవచ్చు, లేదా బయట ఆవరణలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఆలయంలో కూడా పెట్టుకోవచ్చు.
గుళ్ళో అయినా పెట్టుకోవచ్చు. ఉమ్. ఉమ్.
ఈ రకంగా యమదీపం పెట్టడం వల్ల తెలియకుండా మనకుండే ఎన్నో రకాల మృత్యుగండాలు తొలగుతాయి. చాలా విశేషం.
ఓకే.